ప్రపంచంలోనే మొదటిసారిగా అణుశక్తితో నడిచే క్రూజ్ క్షిపణిని ఇటీవల ఏ దేశం తయారు చేసింది? ఆన్సర్ రష్యా. బహుళ సంస్కృతుల కలయికకు ప్రతీకగా ఏ దేశం యొక్క తపాలా శాఖ దీపావళి స్టాంప్ను విడుదల చేసింది? Answer Canada. Khelo India water sports festival 2025కి మస్కట్ ఏమిటి? ఆన్సర్ హిమాలయన్ కింగ్ఫిషర్. ఇది కాశ్మీర్ యొక్క శక్తి, సాహసం మరియు పోటీ స్ఫూర్తిని సూచిస్తుంది. ఈ పండుగ భారతదేశంలో మొట్టమొదటి జాతీయ స్థాయి open age water sports festival. ఇది కయాకింగ్, కానోయింగ్, రోయింగ్ వంటి క్రీడలలో దేశం యొక్క ప్రతిభను ప్రోత్సహించడానికి రూపొందించబడింది. ఏ జట్టు ఇరానీ కప్ 2025-26 విజేతగా నిలిచింది? ఆన్సర్ విదర్భ. ప్రఖ్యాత చిత్రకారుడు రామచంద్రన్ పేరిట ఏ రాష్ట్ర ప్రభుత్వం మ్యూజియాన్ని ప్రారంభించింది? ఆన్సర్ కేరళ. ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల ఏ దేశ పర్యటన సందర్భంగా కీలకమైన ఖనిజాల సహకారంపై ఒప్పందం చేసుకుంది? ఆన్సర్ జపాన్. విద్యార్థులకు ప్రయోజనం కలిగించే Telangana science technology engineering facility map T స్టెమ్ను రాష్ట్ర వ్యాప్తంగా ఏ విద్యార్థుల కోసం అమలు చేయనున్నారు? Answer intermediate. 8 నుండి 12 సంవత్సరాల బాలల కోసం రాసిన ఉత్తమ సమకాలీన కల్పిత సాహిత్యం గుర్తించి 2026 సంవత్సరం నుండి నామినేషన్లు స్వీకరించనున్న చిల్డ్రన్ బుకర్ ప్రైజ్ యొక్క మనీ ప్రైజ్ ఎంత? ఆన్సర్ 58,45,000. 2025 ఆసియన్ శిఖరాగ్ర సదస్సు ఆసియన్ సమ్మిట్ 2025 అక్టోబర్ 26 తేదీన ఎక్కడ ప్రారంభమయ్యింది? Answer Kuala Lumpur. 2025 October 22 నుండి 26 వరకు భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ ఇటీవల ఏ దేశ ప్రధానమంత్రి మరియు రాజుతో సమావేశమయ్యారు?
ఆన్సర్ భూటాన్. ప్రధాన ఉద్దేశం రెండు దేశాల మధ్య న్యాయపరమైన సహకారాన్ని బలోపేతం చేయడం. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ ప్రయోగించిన ఏ దీర్ఘశ్రేణి క్షిపణి గురితప్పి చెక్కు చెదరని స్థితిలో భారత్కు లభించింది? ఆన్సర్ PLS-15E. ఈ క్షిపణి పంజాబ్లోని వ్యవసాయ భూమిలో పడింది. దీనిని మే 9న భారత బలగాలు స్వాధీనం చేసుకుని విశ్లేషణ కోసం DRDO శాస్త్రవేత్తలకు అందించారు. అక్టోబర్ 30 నుండి నవంబర్ 10 వరకు భారత త్రివిధ దళాలు ఉమ్మడిగా త్రిశూల్ పేరుతో విన్యాసాలు ఎక్కడ చేపట్టనున్నాయి? ఆన్సర్ సర్ క్రీక్ ప్రాంతం. అక్టోబర్ 28 మంగళవారంన తీరం దాటే అవకాశం ఉన్న మొంథా తుఫానుకు మొంథా అని పేరు పెట్టిన దేశం ఏది? Answer Thailand. Rashtriya Vigyan Puraskar 2025 కింద సైన్స్ అండ్ టెక్నాలజీ రంగాలకు అందించిన సేవలకు అందించే శాంతి స్వరూప్ భట్నాగర్ 2025 పురస్కారం ఎవరికి లభించింది? ఆన్సర్ దిబ్యేందు దాస్. 2025 సంవత్సరానికి భారతదేశ అత్యున్నత శాస్త్రీయ వైజ్ఞానిక పురస్కారమైన విజ్ఞాన్ రత్నకు ఏ ప్రముఖ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త మరణానంతరం ఎంపికయ్యారు? ఆన్సర్ జయంత్ విష్ణు నార్లీకర్. విశ్వ ఆవిర్భావానికి సంబంధించిన బిగ్ బ్యాంగ్ సిద్ధాంతాన్ని జయంత్ నార్లీకర్ తోసిపుచ్చారు. విశ్వం ఆద్యంతాలు లేనిదని నార్నికల్ ప్రతిపాదించారు. ఈ విశ్వంలో పదార్థం నిరంతరం ఏర్పడుతూనే ఉంటుందని ఈయన వాదన. బ్రిటిష్ ఖగోళ శాస్త్రవేత్త ఫ్రెడ్ హోయల్ ఇదే సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. కేంద్ర ప్రభుత్వం 2025 సంవత్సరానికి గాను 8 మంది శాస్త్రవేత్తలకు విజ్ఞాన్ శ్రీ అవార్డులు, 14 మందికి విజ్ఞాన్ యువ అవార్డులు ప్రకటించింది. జమ్మూ కాశ్మీర్లో లావెండర్ మిషన్లో పాల్గొన్న CSIR సుగంధ మిషన్ బృందానికి విజ్ఞాన్ బృందం అవార్డు లభించింది. వేలిముద్రల మోసాలను అరికట్టడానికి పామ్ సెక్యూర్ డివైస్ అనే వినూత్న బయోమెట్రిక్ సాధనాన్ని అభివృద్ధి చేసిన IIT ఏది? ఆన్సర్ IIT Kanpur. భారత అణుశక్తి మిషన్ AEC చైర్మన్గా ఇటీవల ఎవరి పదవీ కాలాన్ని పొడిగించారు?
Answer Ajit Kumar Mohanty. RISAREX 25 regional search and rescue ఎక్సర్సైజ్ను భారత తీర రక్షణ దళం ఇటీవల ఏ రాష్ట్ర తీరంలో నిర్వహించింది? ఆన్సర్ కర్ణాటక. ఉద్యోగినులకు నెలసరి సెలవు తప్పనిసరి చేసిన తొలి రాష్ట్రం ఏది? ఆన్సర్ కర్ణాటక. సహకార రంగంలో దేశ తొలి కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ను ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆన్సర్ మహారాష్ట్ర. జూకో లోయ ఈశాన్య భారతదేశంలోని ఏ ఏ రాష్ట్రాల సరిహద్దులో ఉన్న ఒక అందమైన లోయ? ఆన్సర్ మణిపూర్, నాగాలాండ్. 2025-26 ఆర్థిక సంవత్సరానికి అసోచామ్ అధ్యక్షుడిగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? ఆన్సర్ నిర్మల్ కె మిండా. ట్రాన్స్జెండర్ల హక్కుల పరిరక్షణకు సమాన అవకాశాల విధానాన్ని రూపొందించే సుప్రీంకోర్టు కమిటీలో సభ్యురాలిగా నియమితులైన కర్ణాటక ట్రాన్స్జెండర్ ఎవరు? ఆన్సర్ అక్కై పద్మశాలి. 2025-26 సంవత్సరానికి Audit Bureau of Circulation ABC చైర్మన్గా ఎవరు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు? ఆన్సర్ కరుణేష్ బజాజ్. 2025 ఆసియాలో అత్యంత సురక్షితమైన బ్యాంకు మరియు వరుసగా 17వ సంవత్సరం కూడా ఈ గుర్తింపును పొందిన బ్యాంకు ఏది? Answer DBS bank. దొంగిలించబడిన లేదా తప్పిపోయిన మొబైల్ ఫోన్లను తిరిగి ఇప్పించడంలో ఏ రాష్ట్రం అగ్రస్థానంలో ఉంది? Answer Telangana. Khelo India University Games యొక్క ఐదవ ఎడిషన్ నవంబర్ 24 నుండి డిసెంబర్ 5, 2025 వరకు ఎక్కడ జరగనున్నాయి?
ఆన్సర్ రాజస్థాన్. అక్టోబర్ 31న మొదలయ్యే ఫిడే చెస్ ప్రపంచ కప్ 2025కు ఆతిథ్యమిచ్చే భారత రాష్ట్రం ఏది? ఆన్సర్ గోవా. ఆర్థిక మోసాలకు పాల్పడి దీర్ఘకాలంగా తప్పించుకుంటున్న నేరగాళ్లను అరెస్టు చేయడం కోసం ఆపరేషన్ సికంజా ఇటీవల ఏ రాష్ట్రం ప్రారంభించింది? Answer Uttar Pradesh. Winter Olympics 2026కు torch బేరర్గా భారతదేశం నుండి ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ అభినవ్ బింద్రా. జైమెక్స్ అనేది 2025 అక్టోబర్లో భారతదేశ నేవీ మరియు ఏ దేశం మధ్య జరిగిన నౌకాదళ విన్యాసం? ఆన్సర్ జపాన్. 2025-27 కాలానికి ప్రపంచ మేధో సంపత్తి సంస్థ న్యాయమూర్తుల సలహా మండలి చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారు? Answer justice Pratibha M Singh. Bharat మరియు అమెరికాతో సహా ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఏ నెలలో జాతీయ సైబర్ భద్రతా అవగాహన మాసంగా జరుపుకుంటారు? Answer October. Bharat 2025 ఇతివృత్తం సైబర్ జాగృత్ భారత్, సైబర్ సేఫ్ ఇండియా. ప్రపంచ థీమ్ ఆన్లైన్లో సురక్షితంగా ఉండండి. Google Cloud chief product and business ఆఫీసర్గా 2025 అక్టోబర్ 21న ఎవరు నియమితులయ్యారు? Answer Karthik Narayan. 2030 Commonwealth Games వేదిక ఏది? ఆన్సర్ అహ్మదాబాద్. ఇటీవల జరిగిన ఎన్నికల్లో రెడ్ క్రాస్ జాతీయ కార్యవర్గ సభ్యునిగా ఎవరు ఎన్నికయ్యారు? Answer YD Ramarao. ఏ ఈశాన్య రాష్ట్రంలోని కామెంగ్ ప్రాంతంలో భారత సైన్యం యుద్ధ్ కౌశల్ 3.0 పేరిట బహుళ డొమైన్ యుద్ధ విన్యాసాలను ప్రదర్శించింది?
Answer Arunachal Pradesh. Exercise Bright Star 2025 అనేది ఈజిప్ట్లో జరిగిన బహుళ జాతి సైనిక వ్యాయామం. అయితే ఈ వ్యాయామానికి ఎంతమంది భారత సైనికులు పాల్గొన్నారు? ఆన్సర్ 700కు పైగా. Visakha Port Authority Dredging Corporation of India Limited అవసరాల కోసం నిర్మించిన డ్రెడ్జర్ గోదావరిని ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ కొచ్చిన్ నౌకా కేంద్రం. నాన్జింగ్, చైనాలో జరిగిన ఆర్చరీ ప్రపంచ కప్ ఫైనల్ 2025 టోర్నీలో మహిళల వ్యక్తిగత విభాగంలో భారత్ తరపున మొదటిసారిగా కాంస్య పతకం గెలిచినది ఎవరు? Answer Jyothi Surekha. Global Events of Pioneering and Advancing Quest GEOPAX ఆధ్వర్యంలో బయో ఇన్స్పైర్డ్ ఫ్రాంటియర్స్ 2025 ఎక్కడ జరిగింది? ఆన్సర్ హైదరాబాద్. జపాన్ దేశ తొలి మహిళా ప్రధానిగా 2025 అక్టోబర్ 21న ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ సనాయే తకాయిచి. వాణిజ్య నౌకల్లో వినియోగానికి అనువైన 200 మెగావాట్ల అణు రియాక్టర్ను అభివృద్ధి చేస్తున్న దేశం ఏది? ఆన్సర్ భారత్. బ్యాటరీ పరిశ్రమకు సంబంధించిన వార్తల్లో ఏ ఖనిజాన్ని తెల్ల బంగారం అని పిలుస్తారు? Answer lithium. ప్రతి మండలానికి కనీసం 2 బడులను తెలంగాణ పబ్లిక్ స్కూల్గా మార్చాలనే లక్ష్యంతో పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసిన పాఠశాలలు ఏవి? Answer A and B. ఇటీవల ఉత్తరప్రదేశ్లో ఏ స్టేషన్ మొదటి మహిళా రైల్వే స్టేషన్గా మార్చబడింది? Answer Lucknow city. తొలి తెలుగు సాహితీ ఉత్సవం 2025 అక్టోబర్ 25న ఎక్కడ జరిగింది?
ఆన్సర్ హైదరాబాద్. అక్టోబర్ 21న హైదరాబాద్లోని గోషామహల్ పోలీస్ గ్రౌండ్స్లో పోలీసు అమరవీరుల సంస్మరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించిన పుస్తకం పేరు ఏమిటి? ఆన్సర్ అమరులు వారు. 2025 దీపావళి వేడుకలను ప్రధాని నరేంద్ర మోడీ ఎక్కడ జరుపుకున్నారు? Answer INS Vikrant. ఆధునిక బానిసత్వానికి పేరుగాంచిన కఫాలా వ్యవస్థను ఇటీవల రద్దు చేసిన దేశం ఏది? Answer Saudi Arabia. కఫాలా వ్యవస్థ. కఫాలా అంటే అరబిక్ భాషలో స్పాన్సర్షిప్ అని అర్థం. సౌదీ దేశానికి చెందిన వ్యక్తి తన వ్యాపారం లేదా గృహ అవసరాల కోసం వేరొక దేశం నుండి కార్మికుడిని రప్పించుకుంటే ఆ వలసదారుడిపై ఆ వ్యక్తికి ఏ ఏ హక్కులు ఉంటాయో వివరించేది. UAE, Kuwait, Bahrain, Oman దేశాల్లో ఇంకా అమల్లో ఉంది. ప్రపంచ టేబుల్ టెన్నిస్ అండర్-19 బాలికల డబుల్స్ విభాగంలో నెంబర్ 1 ర్యాంకు సాధించినది ఎవరు? ఆన్సర్ దివ్యాంశి భౌమిక్, సిండ్రెలా దాస్ జోడీ. 2025 నవంబర్ 10 నుంచి 12 వరకు కొలంబోలోని the Kingsbury హోటల్లో జరగనున్న ప్రతిష్టాత్మక Global Economic and Technology Summit 2025 సదస్సులో కీలకోపన్యాసం చేసేందుకు ఎవరికి ఆహ్వానం అందింది? Answer KTR. Global Forest Resource Assessment 2025 నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అటవీ విస్తీర్ణంలో భారత్ ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ 9వ స్థానం. Global Forest Resource Assessment 2025 నివేదిక ప్రకారం మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఎన్ని హెక్టార్ల అటవీ ప్రాంతం ఉంది? ఆన్సర్ 4.14 బిలియన్ హెక్టార్లు. అటవీ విస్తీర్ణంలో టాప్ 10 దేశాలు: Russia, Brazil, Canada, America, China, Australia, Congo, Indonesia, భారతదేశం మరియు అల్జీరియా. టెరిటోరియల్ ఆర్మీలో నీరజ్ చోప్రాకు ఇటీవల దక్కిన గౌరవ హోదా ఏమిటి?
Answer lieutenant colonel. Territorial army భారత పౌరులు తమ సాధారణ వృత్తిని కొనసాగిస్తూనే సైనిక శిక్షణ పొంది దేశ రక్షణకు ద్వితీయ శ్రేణిగా సహాయపడటం. టెరిటోరియల్ ఆర్మీలో నీరజ్ చోప్రాకు ఇటీవల దక్కిన లెఫ్టినెంట్ కల్నల్ హోదాను ఎవరు ప్రదానం చేశారు? ఆన్సర్ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో అక్టోబర్ 21 నుండి 24 తేదీలలో జరిగిన ఆస్ బయోటిక్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ 2025కి తెలంగాణ రాష్ట్రం నుండి ఎవరు పాల్గొన్నారు? ఆన్సర్ IT మంత్రి శ్రీధర్ బాబు. నినాదం ఇన్వెంట్ ఇన్ తెలంగాణ. భారత్ యొక్క మొట్టమొదటి స్వదేశీ రూపకల్పన తయారీ విమాన వాహన నౌక ఏది? Answer INS Vikrant. ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ విమాన వాహన నౌక 2022 సెప్టెంబర్ 2న ప్రారంభించబడింది. ఇటీవల భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీపావళిని ఇదే వాహన నౌకలో జరుపుకున్నారు. ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచి మిగ్-29 యుద్ధ విమానాలు టేకాఫ్, ల్యాండింగ్ అవుతున్న తీరును ప్రధాని ఆసక్తిగా గమనించారు. ఆపరేషన్ ఫైర్ ట్రయల్ అనేది ఒక చట్టవిరుద్ధమైన చైనీస్ బాణసంచా దిగుమతిని అరికట్టడానికి భారత ప్రభుత్వం యొక్క డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ ప్రారంభించిన ఒక దేశవ్యాప్త యాంటీ స్మగ్లింగ్ కార్యక్రమం. ఈ ఆపరేషన్ ద్వారా హానికరం కాని మరియు చట్టవిరుద్ధమైన బాణసంచా దిగుమతిని ఆపడం, ప్రజల భద్రతను రక్షించడం మరియు చట్టాలకు అనుగుణంగా దిగుమతులను జరిగేలా చూడటం. గ్లోబల్ పీస్ ఇండెక్స్ 2025లో ఏ దేశం ఆసియాలోనే అత్యంత సురక్షితమైనది? Answer Singapore. రష్యాలోని కాల్మికియా రాజధాని ఎలిస్టాలో వారం రోజుల పాటు ప్రదర్శనకు ఉంచిన గౌతమ బుద్ధుడి పవిత్ర అవశేషాలను తిరిగి భారతదేశానికి తీసుకురావడానికి వెళ్ళిన బృందానికి నేతృత్వం వహించినది ఎవరు? Answer Jammu Kashmir lieutenant governor Manoj Sinha.